హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఈ కొత్త సంవత్సరం అందరికీ ఎన్నో ఆనందాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ పదమూడు. కాస్త చొరవ తీసుకుని తన జేబులో ఉన్న కర్చీఫ్తో అతనే తుడిచాడు. వర్షిణి కూడా సిగ్గుపడుతూ ఇంకాస్త ముడుచుకుపోవటం చూసిన రమ్యకు ఇక తన ఈగోని కంట్రోల్ చేసుకోవటం చేతకాలేదు. అందుకే విసురుగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. కాస్త మొహమాటంగా తలదించుకున్న వర్షిణిని చూసి, సారీ వర్షిణి గారు అన్నాడు తను. సారీ చెప్పాల్సినంత తప్పేం కాదులేండి. సరే ఇక బయలుదేరదామా అని వర్షిణి అడగడంతో బిల్ పే చేసి అక్కడి నుండి ఇద్దరూ బయలుదేరారు. సంతోషంగా వర్షిణిని ఇంటి దగ్గర దింపేందుకు కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అవునండి, చాలా సమయం నుండి అడుగుదామనుకుని మర్చిపోయాను. మనిద్దరం బైక్పై వచ్చాం కదా, మరి సడన్గా ఈ కార్ ఎలా వచ్చింది అంటూ అడిగింది వర్షిణి ఆశ్చర్యంగా. అమ్మయ్యా, ఇప్పటికైనా అడిగారు కదా అని నవ్వుతున్న అతని వైపు చూసి కాస్త చిన్నబుచ్చుకుని, పోనీలేండి, ఇప్పటికైనా అడిగాను కదా, చెప్పండి అసలు ఏంటి సంగతి, మనం బైక్ మీద వచ్చిన వాళ్ళం కారులో ఎలా ఇంటికి వెళ్తున్నాం అంటూ అడిగింది వర్షిణి చాలా ఎగ్జైటెడ్గా. అందులో ఏముందండి, అసలు అదేం పెద్ద విషయమే కాదులేండి, చాలా చిన్న విషయం. మనిద్దరం సంతోషంగా తిరగాలని, హ్యాపీగా ఒకరితో ఒకరికి మధ్య చనువు పెరగాలని అమ్మ బైక్పై వెళ్ళమని పంపించింది. కానీ బండితో వెళ్తున్నంతసేపు మీరు ఎంత అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారో నాకు అర్థమైంది. పైగా ఇప్పుడు షాపింగ్ కూడా చేశాం. అటుపైన ఆ లగేజ్తో బండిపై మీరు ఇంకా ఎంత కష్టపడతారో ఊహించుకున్నాను. అందుకే మీకు ఇబ్బంది కలగకూడదని వెంటనే నా ఫ్రెండ్కి కాల్ చేసి కార్ తెప్పించా. సింపుల్ అంటూ నవ్వుతున్న అతని వైపు చూసి, నన్ను క్షమించండి, నా వల్ల మీకు చాలా ఇబ్బంది అవుతోంది కదా, దీనంతటికీ కారణం నేనే అన్న వర్షిణి మాటలు విని, అబ్బా మళ్ళీ మొదలుపెట్టారా, ప్లీజ్ వర్షిణి గారు, మీరు నవ్వితే చాలా బాగుంటుంది, ఇలా దిగులుగా ఉంటే అస్సలు బాలేదు. నా కోసం కాకపోయినా మిమ్మల్ని చూసేవాళ్ళు మీ గురించి హ్యాపీగా ఫీల్ అవ్వటానికైనా నవ్వుతూ ఉండండి, లేదంటే పిచ్చి జనం అందమైన వెన్నెల రాత్రుల్ని మిస్ అయినట్లుగా బాధపడిపోతారు అంటూ మూతిని విరుస్తూ కాస్త బాధగా తను చెబుతూ ఉంటే అతని మాటలకు నవ్వు ఆపుకోలేకపోయింది వర్షిణి. వెంటనే ఎదురుగా దోసిలు పట్టిన అతన్ని చూసి కొంచెం అర్థం కానట్లుగా మొహం పెట్టింది. అదేనండి, మీరు నవ్వితే ముత్యాలు రాలిపోతాయి కదా, కొన్ని దోశల్లో పట్టుకుని దాచుకుందామని అన్న అతని మాటలకు మరింత నవ్వింది వర్షిణి. ఆమె నవ్వుని చూస్తూ మురిసిపోయాడు అతను. మీరు భలే తమాషాగా మాట్లాడతారండి, కనిపించరు కానీ అంది వర్షిణి తల చుట్టూ ఊపుతూ చిన్నగా చిరునవ్వుతో. మరేం చేయమంటారు వర్షిణి గారు, మీ ముఖంలో చిరునవ్వు చూసేందుకు చివరికి నేను కమేడియన్గా మారడమే కాదు, కాశీ దాకా కూడా కాలినడకన వెళ్ళమన్నా వెళ్తాను.
అబ్బో, చాలా బాగా మాట్లాడుతున్నారు, కానీ ఇంకాసేపు ఇక్కడే ఉంటే నన్ను నేనే మర్చిపోయేలా ఉన్నాను. పదండి ఇంటికి బయలుదేరదాం అంది వర్షిణి చిరునవ్వుతో. అదే నాకు కావాలి వర్షిణి గారు, మిమ్మల్ని మీరు మర్చిపోవాలి. మీలో సరికొత్త వర్షిణి రావాలి. గతాన్ని వదిలి వర్తమానంలో బ్రతుకుతూ భవిష్యత్తుని బంగారంగా మార్చుకోవాలి. ఏంటండి అలా చూస్తున్నారు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా? లేదు వర్షిణి గారు, మీరు నవ్వితే నిజంగానే చాలా కొత్తగా కనిపిస్తున్నారు. దయచేసి ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండండి అన్నాడు అతను కాస్త వర్షిణిని ఎంకరేజ్ చేస్తున్నట్లుగా. సరే సరే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక నాపై పొగడ్తల వర్షం ఆపి బయలుదేరదామా అంటూ కార్ డోర్ తీయబోయింది వర్షిణి. అతడు కూడా అంతేలేండి, నిజం చెప్తే ఈ కాలంలో ఎవ్వరూ నమ్మరు అనుకుంటూ కార్ డోర్ తీసేందుకు చేయి పెట్టడంతో ఒకరి చేతిపై ఒకరి చేయి పడి ఒక్కసారిగా ఇద్దరిలో ఏదో తెలియని పులకరింత వచ్చింది. వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుని సారీ అండి అని మొహంపై పట్టిన చెమటను చేతులతో తుడుచుకుంటూ పక్కకు తిరిగింది వర్షిణి. వెంటనే చిన్నగా నవ్వుకుని డోర్ ఓపెన్ చేసి కూర్చోండి వర్షిణి గారు అన్న అతని మాటలకు నెమ్మదిగా తలదించుకుని సీట్లో కూర్చుంది వర్షిణి. తరువాత కార్ డోర్ వేసి తను డ్రైవింగ్ సీట్ వైపు వెళ్ళాడు. కారులో వెళ్తున్నంతసేపు మౌనంగా అద్దంలో నుండి బయటకు చూస్తూ ఆ రోజు తన జీవితంలో స్పెషల్గా నిలిచిపోయే ఒక అద్భుతమైన సమయాన్ని గడిపేందుకు అవకాశం ఇచ్చిన అతడి గురించే ఆలోచన మొదలుపెట్టింది వర్షిణి. ఉదయం నుండి జరిగిన సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటుంది. అతను కూడా డ్రైవింగ్ చేస్తున్న మనసంతా వర్షిణి ఆలోచనలే. వర్షిణి గారిని ఎలా అయినా సంతోషంగా ఉంచాలి. తాను కోల్పోయిన ఆనందాలను పూర్తిగా తిరిగి ఇవ్వలేకపోయినా ఇకపై భవిష్యత్తులో ఎప్పుడూ ఆమె నొచ్చుకోకుండా చూసుకోవాలి. ఒక భర్తలా నాకు ఆమెపై ఏమీ అధికారం లేకపోయినా ఒక స్నేహితుడిగా తన శ్రేయస్సును కోరుకోవటమే నా కర్తవ్యం అనుకున్నాడు అతని మనసులో. తనకి తానుగా ఆలోచించుకుంటూ తనలో తానే మురిసిపోతూ ఆనందంగా ఉన్న వర్షిని ఒక్కసారిగా కారు ఆగడంతో డ్రైవింగ్ సీట్ వైపు చూసింది. వెంటనే అప్పటి వరకు నవ్వుతున్న వర్షిణి మొహం ఒక్కసారిగా ముడుచుకుపోయింది. ఏదో తెలియని ఆందోళన, కంగారు మొదలయ్యాయి తనలో. అది చూసిన అతను అప్పటి వరకు బాగానే ఉన్న వర్షిని అంతలోనే ఏం జరిగిందో అర్థం కాలేదు అతనికి. ఏమైంది వర్షిణి గారు, ఒక్కసారిగా అలా అయిపోయారేంటి అని తను అంటున్నలోగా త్వరగా కారు తీయండి, ఇక్కడ నేను ఇంకొక క్షణం కూడా ఉండలేను, వెంటనే కారు తీయండి ప్లీజ్ అంది వర్షిణి టెన్షన్గా. సిగ్నల్ పడింది వర్షిణి గారు, ఒక పదిహేను సెకండ్లో వెళ్ళిపోవచ్చు అన్నాడు అతను క్యాజువల్గా. పదిహేను సెకండ్లా? నో, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను, చెప్తే అర్థం కావట్లేదా? దయచేసి కార్ తీయండి ప్లీజ్ అని చేతులు జోడించింది వర్షిణి బాధగా. ఆ మాటలకు ఏమైందో అని కంగారు పడుతూ వెంటనే లెఫ్ట్ సైడ్కి కారు తిప్పి వేరే రూట్లో నుండి తీసి ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. రూట్ మార్చి కారు తీసినా కారులో వెళ్తున్నంతసేపు కూడా వర్షిణి కళ్ళల్లో భయం, ఏదో చెప్పలేని దిగులు, ఆందోళన స్పష్టంగా తెలుస్తోంది. ఏం జరిగింది అని అడిగితే చెప్పేందుకు సిద్ధంగా లేదని కూడా అర్థమైంది. అందుకే మౌనంగా ఊరుకున్నాడు. ఇంటి దగ్గర కారు ఆగుతూనే ఒక్కసారిగా ఆలోచన నుండి బయటకు వచ్చిన వర్షిణి చుట్టూ చూసింది. ఏం జరిగింది వర్షిణి గారు? ఎందుకంత కంగారు పడుతున్నారు? ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అన్న అతని వైపు చూసి, నన్ను క్షమించండి, ఏదో చూడకూడదు అనుకున్నది కంటపడింది, అందుకే నాలో కంగారు మొదలైంది. చెప్పా కదండి, చూడకూడనిది మాత్రమే కాదు, దాని గురించి తలుచుకోకూడదు కూడా. ఇంతటితో ఈ విషయాన్ని విడిచిపెట్టేయండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకైతే రియల్లీ I'm so sorry. అంటే ఏదో జరిగింది. ఏం జరిగి ఉంటుంది? వర్షిణి గారు అంత కంగారు పడేలా ఏం చూసుంటారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె కంగారు తగ్గేంత వరకు ఏమడిగినా ప్రయోజనం ఉండదు. కాస్త సర్దుకున్న తరువాత తెలుసుకోవచ్చు అనుకున్నాడు మనసులో. సరే వర్షిణి గారు, మీరిప్పటికే చాలా బాగా అలసిపోయారు, కాసేపు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. నేను కార్ మా ఫ్రెండ్కి ఇచ్చి నా బైక్ తీసుకుని వస్తాను అన్నాడు అతను. సరేనండి, వన్స్ అగైన్ సారీ నేను అలా ప్రవర్తించినందుకు అంటూ కొంచెం అనీజీగా చెప్పింది వర్షిణి. అయ్యో వర్షిణి గారు, అదంతా మర్చిపోండి, నేను అర్థం చేసుకోగలను. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అన్నాడు అతను. సరే అని ఇంటి లోపలికి అడుగుపెట్టిన వర్షిణికి అంతకంటే పెద్ద కంగారు ఎదురైంది. కోపంగా కసిగా తనను మింగేసేలా చూస్తున్న రమ్యని చూస్తూనే భయం, వణుకు మొదలైంది వర్షిణిలో. దేవుడా, ఒక్క పూట నా జీవితాన్ని మర్చిపోయాను అనిపించినంతలోనే స్వరూప్ని కంటికి చూపించి మళ్ళీ నా గతాన్ని, ముందున్న నా భయంకరమైన భవిష్యత్తుని గుర్తు చేసి కంగారు పెట్టావు. స్వరూప్ నన్ను ఎక్కడ చూస్తాడో అన్న కంగారులో పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేలా చేశావు. తీరా ఇంటికి వచ్చాక ఇక్కడ ఏమో నన్ను అంత కోపంగా చూస్తోంది, ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడుతూ అటూ ఇటూ చూస్తున్న వర్షిణి వైపే తీక్షణంగా చూస్తోంది రమ్య.
ఇంతలో షాపింగ్ బ్యాగ్స్ అన్నీ తీసుకుని ఇంటి వాచ్మెన్ లోపలికి వచ్చి, వర్షిణి అమ్మ, ఈ బ్యాగులు చిన్న సార్ మీకు ఇమ్మనమని చెప్పారు, ఎక్కడ పెట్టాలి అన్నాడు. ఆ బ్యాగులు చూస్తున్న రమ్య అసహనానికి అడ్డు లేకుండా అయిపోయింది. చచ్చాను, ఈరోజు ఖచ్చితంగా నా చేతు ఈమె చేతుల్లో నా పని అయిపోయినట్లే అనుకుంది వర్షిణి. స్పీడ్గా వర్షిణి దగ్గరకు వచ్చింది రమ్య. ఇంతలో అక్కడికి వచ్చిన స్వప్న వాచ్మెన్ చేతిలో ఉన్న బ్యాగ్స్ చూసి, ఏంటిది వాచ్మెన్ అని అడగడంతో, చిన్న సార్ ఇచ్చారమ్మా, వర్షిణి అమ్మగారికి ఇమ్మన్నారు అంటూ చెప్పాడు వాచ్మెన్. సరే ఇలా ఇవ్వు, ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి ఆ బ్యాగులన్నీ చేతుల్లోకి తీసుకుని చూసిన స్వప్న, బాప్రే ఇన్ని బట్టలా, నిజంగా నువ్వంటే అన్నయ్యకు ఎంత ప్రాణమో వదినా, ఎన్నోసార్లు నాతో షాపింగ్కి రమ్మంటేనే గొడవ చేసేవాడు. వెళ్ళిన దగ్గర నుండి ఒక్కటి కూడా చూడనివ్వకుండా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటూ బుర్ర తినేవాడు. చివరకు రాఖీ పండగకి కూడా నాకు డ్రెస్ కొనమంటే డబ్బులు ఇచ్చేవాడు తప్ప షాపింగ్ అయితే నా వల్ల కాదంటూ అల్లరి చేసేవాడు అన్నయ్య. అటువంటిది ఇప్పుడు నీ గురించి ఇంత ఓపికగా ఇంత షాపింగ్ చేశాడంటే నమ్మనే లేకపోతున్నాను వదిన. Really you are so lucky వదిన అంటూ రమ్యను ఉడికించేలా మరింత మురిసిపోతూ మాట్లాడింది స్వప్న. స్వప్న మాటలు విన్న రమ్యకు కోపంతో కళ్ళు ఎరుపెక్కాయి. గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి తీసుకుని పక్కకు తిరిగి విడిచిపెట్టి తన కోపాన్ని, ద్వేషాన్ని, బాధను వర్షిణిపై చూపించాలి అనుకుని స్పీడ్గా వర్షిణి వైపు తిరిగి చేతివేలు చూపిస్తూ అసలు నువ్వు అనేసరికి ఎదురుగా ఎవరూ లేకపోవడంతో కసిగా వర్షిణి గురించి వెతుకుతూ తన గదికి బయలుదేరింది. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. పాపం కాస్త సంతోషంగా ఉందో లేదో ఇంటికి రాగానే కోపంతో రగిలిపోతున్న రమ్య వర్షిణిని ఏం చేయబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. మీ నివేదిత ఆదిత్య.